కన్యారాశి యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి ఆర్థికంగా మెరుగైన కాలం అని చెప్పవచ్చు. ఆకస్మిక అనూహ్య అని చెప్పరాదు, కానీ రావలసిన మొండి బాకీలు వసూలవుతాయి, ఇది చాలు. ముఖ్యంగా కన్యారాశిలో ఎక్కడి నుంచో ఫ్లో అవుతుంది డబ్బు, ఏమండి, దాని ద్వారా వీళ్ళు సర్వైవ్ అయిపోతారు. అంటే సమయానికి డబ్బు అందే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారికి కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం కూడా కన్యారాశిలో కనబడుతుంది. ముఖ్యంగా డబ్బు అని కాదు, కానీ ఏవేవో కారణాల వల్ల, అంటే మానసిక ఒత్తిడి లేదా కుటుంబంలో ఉండేటటువంటి లోపాయికారీ వ్యవహారాల వల్ల భార్యాభర్తల మధ్య కొంచెం మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం కూడా కనబడుతుంది. కొంచెం జాగ్రత్త వహించండి. ప్రధానంగా భూ వ్యవహారాలలో ప్రయోజనం కలగచ్చు. ఆత్మసంతృప్తి చెందేటటువంటి పరిస్థితి కూడా ఈ రాశిలో కనబడుతుంది. ఏదైనా లోగడ ఉండినటువంటి పెండింగ్ వ్యవహారములు, సరిహద్దు వివాదాలు ముగింపుకొచ్చేటటువంటి పరిస్థితి ప్రథమార్థంలో కనబడుతోంది. అంటే పదిహేనో తారీఖు వరకు డిసెంబర్ ఆ లోపుగా అయిపోతే అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఇమీడియట్లీ ఒక నిర్ణయం తీసేసుకోవడం, అగ్రిమెంట్స్ కానీ, లేదా ఎవరైనా ముఖ్యమైన సంతకాలు కానీ, లేదా ఏదైనా ఇది మనది అని కొలత వేసి గోడ కట్టించటం కానీ, ఫెన్సింగ్ వేయడం కానీ ఇమీడియట్లీ జరిగిపోవాలి పదిహేనో తారీఖు లోపు. అయిపోతే ఇక మనస్సులో ఏ విధమైనటువంటి మార్పులు ఉండవు. నిర్ణయం తీసుకున్నామా దాన్ని అక్కడికక్కడ కంప్లీట్ చేయగలగాలి. అలా చేయగలిగితే ఈ నెల కన్యారాశి అద్భుతాలు సృష్టించినట్టు అని చెప్పొచ్చు. ముఖ్యంగా మీకన్నా పెద్దవారి ద్వారా ప్రయోజనం చేకూరేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ద్వితీయార్థంలో ఇది జరిగేటువంటి అవకాశం. ప్రథమార్థం కొంతవరకు పదిహేను రోజులు లేదా ఇరవై ఇరవై ఐదో తారీఖు లోపు వీళ్ళకి వీళ్ళకంటే పెద్దవాళ్ళు ఆఫీసర్స్, పై ఆఫీసర్స్ వాళ్ళు కానీ, లేదా వీళ్ళకంటే వయస్సు రీత్యా పెద్దవాళ్ళ ద్వారా వీళ్ళకి ఏదైనా ఒక మంచి సూచన, ఇండికేషన్ అందుతుంది. వాళ్ళ వల్ల, వాళ్ళ మాట సహాయం వల్ల వీళ్ళకి మంచి లైఫ్లో కొంత గ్రోత్ కనబడుతుంది. ఇది మనం గమనిస్తాం ఈ నెలలో కన్యారాశిలో. ముఖ్యంగా ద్వితీయార్థంలో వీళ్ళకి స్థల మార్పు, ట్రాన్స్ఫర్స్ లాంటివి కానీ, లేదా ఇళ్ళు మారడానికి కానీ ఇంకేదైనా ప్రయత్నాలు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా పిల్లల ద్వారా వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో చదువు కానీ, లేదా వివాహ కార్యక్రమాలు కానీ, లేదా ఉద్యోగ ప్రయత్నాలు కానీ, నూతనంగా కొనుగోళ్లు కానీ, ఇది పెద్దవాళ్లకు శుభవార్తా శ్రవణం ఉంటుందని మనం గమనించవచ్చు. ప్రధానంగా కన్యారాశికి ఈ మాసమంతా కూడా ఆరోగ్య విషయంలో బాగా అనుకూలిస్తుందనే చెప్పవచ్చు. ఏదో దీర్ఘరోగాలు ఉండేటటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళకు కూడా కొంత సాంత్వన, మంచి మెడికే మెడిసిన్స్, మంచి వైద్యం అందేటటువంటి పరిస్థితి కూడా కన్యారాశిలో కనబడుతుంది. ఇది మనం గమనించాలండి. తర్వాత ఈ రాశి వారికి ప్రధానంగా దుర్గాదేవిని ఆరాధన చేయడం లేదా శివాభిషేకములు చెయ్యటం వలన కన్యారాశి వాళ్లకు మంచి ఫలితాలను ఈ మాసంలో వీళ్ళు తీసుకోవచ్చు.